హాయ్ హాయ్ దోస్తులు, welcome to my channel. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్.
హాయ్ హాయ్ దోస్తులు, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. అందరు బాగుండాలని కోరుకుంటున్నాము. ఈరోజు మా ఇంట్లో వెంకటేశ్వర స్వామి పూజ అనమాట. ఎలా చేస్తామో చూసేయండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మళ్ళీ పూజ అయిపోయిన తర్వాత మేము బయటకు వెళ్తాం. ఎక్కడికి వెళ్తామో, ఏం చేస్తామో మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక పూజనైతే కంప్లీట్ అయిపోయింది. అక్కడ ప్రసాదం వండనీకి రెడీ చేసి వచ్చేసాను. ఇక్కడ అన్నీ కూడా కొబ్బరికాయలు కడిగి పెట్టేసుకున్నాను. ఇక మొత్తం వీడియో మొత్తం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఎంజాయ్ చేసేయండి. కొబ్బరికాయలు కడిగేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి పాలు వేడి చేస్తున్నాను అన్నమాట. పాలు తీసుకుంది అత్తమ్మ తాగనీకని. ఇక్కడ నైవేద్యం రెడీ చేస్తున్నాను. బియ్యం కడిగి పక్కన పెట్టేసుకున్నా. బెల్లం కూడా తురిమి పక్కన పెట్టేసుకున్నా.
నేను ఇప్పుడిప్పుడే నేర్చేసుకుంటున్నానండి నైవేద్యం అండడం అన్నమాట, దేవుని ప్రసాదము. ఎప్పటికైనా మనం చేయాల్సిందే కదా మన పనులు అని చెప్పేసి ఈ అత్తమ్మ ఇట్లా ఇట్లా చేయాలని చెప్తే అదే ప్రాసెస్లో నేను గుర్తుపెట్టుకున్నాను. అంతకుముందు చిన్నోని ఉగ్గు అన్నప్రాసన అప్పుడు కూడా వండాను కదా, అట్లనే సేమ్ అట్లనే వండానండి. నైవేద్యము ఎంతైనా బాగా టేస్ట్గా ఉంటుంది కదా అండి, దేవుని కోసం వండింది. మా చిన్నప్పుడైతే చాలా ఫేవరెట్ అన్నమాట. మేము సట్టిలా కానీ శివరాత్రి కానీ బోనం పోసినప్పుడు మస్తు తింటామండి. అది మార్నింగ్ కూడా తినేస్తామన్నమాట. ఎందుకంటే దేవుని అన్నము అంత టేస్ట్గా ఉంటుంది కదా. మీకు కూడా ఇష్టం ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన తీయటన్నం బెల్లపన్నం అయితే రెడీ అయిపోయింది. నేనైతే పసుపు కుంకుమలు పెట్టేసి ఇలా అలంకరించానండి. ఇక మా బేబీ కోసం చూస్తూ ఉండిపోయామండి. ఆయన డ్యూటీ నుండి వచ్చేసరికి లేట్ అవుతుంది కదా. ఇక మేమైతే అన్నీ ప్రిపేర్ చేసి అయితే పక్కకు పెట్టేసుకున్నాను. ఇక దేవుని ముందు అయితే మేము ఇలా ముగ్గేస్తామండి.
ఇట్లా మేము మొక్కుతాం అన్నమాట.
ఇది శూలాలంట.
ఈ జల్లులు పెట్టేసి కంకులవి ఇవి పెట్టేసి మొక్కుతాం.
ఇలా శూలాలు వేసేసి జల్లులు పెట్టేసి మేము దేవునికి మొక్కుతామండి, వెంకటేశ్వర స్వామికి.
కొబ్బరికాయలు అన్నీ రెడీ. మా బేబీ రావాలి.
మీరు కూడా ఇలా పూజ చేసేసుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇక వెంకటేశ్వర స్వామికి అన్నీ రెడీ చేసి పెట్టేసాం అనమాట. అమ్మ కంకుల జల్లు కూడా తీసుకొచ్చి పెట్టేసింది. ఇక కంకణాలు కూడా కట్టేసి, అంటే కంకణాలు కట్టేసి పక్కన పెట్టేసిన. కొబ్బరికాయలు అన్నీ రెడీ. మా బేబీ పెద్దోడు వచ్చిన తర్వాత ఇక పూజ స్టార్ట్ చేస్తామన్నమాట. ఇక తర్వాత నైవేద్యాలు పెట్టేసి, ఇక నైవేద్యం కూడా రెడీ. ఓకే, ముగ్గులు ఇట్లా పసుపు కుంకుమలు పెట్టేసిన, పసుపు రాసేసి ముగ్గులు వేసి కుంకుమ పెట్టేసిన. ఇక కంటిన్యూ చేస్తా వీడియో చూసేయండి. రైస్ కూడా పెట్టి చాయ్ అవుతుంది.
దేవునికి ఉపారాలు పెట్టిన ఐదు అన్నమాట. ఐదు తీసి అక్కడ పెట్టేసిన కోసం కోడికి కొరుకు ముట్టినికి. మేమైతే ఇలా కోడితో చేస్తామండి. అంటే ఫస్ట్ నుండి అదే ఆచారం అన్నమాట. అందుకని అదే కంటిన్యూ చేసేస్తున్నాం మేము. జల్లులు పెట్టేసి, అంటే ఫస్ట్ ఈ జల్లు దేవునికి పెట్టేసిన తర్వాతనే మేము కంకులను తింటామన్నమాట. అంతవరకు మేము కంకులను ఏం తినమన్నమాట. ఏ చిన్నోడైతే బొట్టు పెట్టేస్తున్నాడు ఈష్ బాబు. దాన్ని మొక్కిండు, దానికైతే చాలా హ్యాపీ. ఆయన పట్టుకున్న తర్వాత తొందరగా కొరకు ముట్టించింది.
బేబీ మొక్కుతాండు.
అడపరాదు.
సమ్మవక.
అది నేను ఎత్తగాని నీ పని చెయ్యి. నా పని చూడు.
నీ వాంఛను కాళ్ళు రెక్కలు చల్లగా ఉండాలి.
తిను జయజ తిను. కాలు కాలు దగ్గర పెట్టుకో బిడ్డ.
అయ్యో, ఎందుకు అటు ఇటు చూస్తావు?
తొందరగా ముట్టాలే.
లేడా దేవుడు?
ముట్టకు నాన్న.
లేకుంటే ముట్టకు, ఉంటే ముట్టు.
కిందే ముడతారా పైన ముట్టాలి?
ముందరికి జరపంటే లేవాడతావు కోడిని.
అది ముట్టింది పట్టు.
అయితే లేదు మరి.
అన్నీ కావాలి, మొక్కినందుకు అన్నీ చేసుకుంటాం మెల్లగా. అనుకున్నాయి అన్నీ కావాలా, మంచిగా ఉండాలి పిల్లలు. ఏడవద్దు, అల్లరి చేయొద్దు.
గీనే నీకు చేసేటోడు మరి. ఎవరు చెయ్యరు.
పట్టు పట్టు, బాల మీద అనుమానం. Very good.
నాకు కోళ్ళు అంటే చాలా భయం అండి. అసలు నేను పట్టుకోనంటే ఇక మనం కూడా మొక్కాలి కదా అన్న వాళ్ళే. చిన్నోడు ఈష్ బాబు మమ్మీ నేను పడతాను అన్న వాళ్ళే. తనతో పాటు నేను కూడా పట్టుకున్నానండి. నా చిన్నప్పటి నుంచి అస్సలు ముట్టదన్నమాట. ఎందుకో కానీ భయం వేస్తుందండి. ఆయన మాత్రము నాకు తోడుగా నా అన్న లెక్క వచ్చి నా పక్కన ఉన్నాడని నాకు చాలా సంతోషంగా ఉంది.
ఇక దేవునికి మొక్కేసినాం కదా, వంట అవుతుందని ఇలా టైంపాస్ చేస్తున్నారండి. వీళ్ళిద్దరు కలిస్తే మాత్రము, పప్ప ఉండి కొడుకు కలిస్తే మాత్రం అల్లరి అల్లరి చేస్తారన్నమాట. అయితే ఇక్కడ వచ్చేసి మమ్మీతోటే ఉంటా అని అన్న వల్ల వాళ్ళ పప్ప ఫీల్ అయ్యిండని, నేనేం నీకు జ్యూస్ ఇవ్వను అని అంటే అలా ఇద్దరు కలిసి కొంచెం సేపు అలిగారన్నమాట.
జ్యూస్ తెచ్చుకుంటారు వాళ్ళు. పప్ప ఫీల్ అయిండు కానీ అన్నకు ఇష్టము మమ్మీతో ఉంటా అంటే ఫీల్ అయిండు. తెచ్చుకో బిడ్డ. ఈయన కూడా ఫోన్ కావాలట.
కోడిది కార్యం కాల్చి నైవేద్యంతో పాటు అలా పెడతామండి మేము, పెట్టి మొక్కుతాము. ఇది
కట్టుకోరి.
కట్టి నాకు గటు గటు చూడు మమ్మీకి, మమ్మీకి ఏడ చూడు.
వీళ్ళేమో సగం పాటలు వస్తాయి. తమ్ముడు సైలెంట్ అయి వస్తాడు.
ఆగుతలేడు పిల్లగాడు కదా. ఆగురా తమ్ముడు.
తమ్ముడు కాక్కుంటున్నావా? అనే జేజ కట్టుకుంటున్నావా? వెంకటేశ్వర స్వామికి ఒక కొబ్బరికాయ, సమావక్యమో రెండు, సమావసారమ్మకు ప్రసాదం.
ఇక మమ్మీకి ఏట చూడు.
ఇగో చూడు, ఇగో.
భగవంతా శంకర, అనుకున్న పనులు కావాలి, కోరుకున్నది కొంగుల బంగారం కావాలి, పగవాడు బాంధవుడు.
బిడ్డ. అయ్యో అయ్యో, ఇగో ఇగో ఇగో.
వంటనైతే మా బేబీనే చేసేస్తున్నాడండి. నేనైతే అన్ని పనులు చేసేసాను. ఇక మా బేబీ మాత్రం వంట పని చూసేసుకుంటున్నాడు.
లీక్ అయిందా?
ఇక అయినట్టే కర్రీ మాత్రం అయిన తర్వాత తినేసి బయటికి వెళ్ళేది ఉంది.
సరే పట్టు.
ఎక్కడికి వెళ్తాము స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని చూసేయండి. అయ్యో డాడీ వచ్చిండండి. డాడీ వచ్చిన తర్వాత రెడీ అవుతున్నాడు. ఎక్కడికి వెళ్తున్నామంటే పెళ్ళికి వెళ్తున్నాము. ఎవరి పెళ్ళికో వీడియోలో చెప్తాను. ఇక తనైతే వెళ్ళిపోయాడు డాడీతో పాటు. ఇక మేము కూడా రెడీ అయ్యి మా బేబీ డ్రాప్ చేయనీకి వచ్చాడు చిన్నోడు. నేను ఇక రెడీ అయ్యి వెళ్ళిపోతున్నామండి.
చేయలేదు కావచ్చు.
ఎక్కడికంటే మా మామయ్య వాళ్ళ బిడ్డ పెళ్ళి అన్నమాట.
నీకు హైదరాబాద్ అట.
ఎక్కడంటే డాడీ వాళ్ళ ఫంక్షన్ హాల్లోనే, అక్కడికే వెళ్ళిపోతున్నాం మేము. పొట్టోడు పెద్దోడైతే డాడీతో పాటు వెళ్ళిపోయాడు కదా. తర్వాత మేము ఫ్రెష్ అయ్యి రెడీ అయిపోయిన తర్వాత మా బేబీ మమ్మల్ని వచ్చి డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు. ఇక్కడ మా చుట్టాలు అంటే ఊళ్ళో వాళ్ళందరూ కలిసారండి. చాలా హ్యాపీగా అనిపించింది. బాబాయ్ అవుతారనమాట. మా బాబాయ్తో పాటు మంచిగా ఎంజాయ్ చేశాడు. చిన్నోళ్ళు మాత్రం చాలా ఇయర్స్ అయింది బాబాయ్ వాళ్ళని చూడక. వాళ్ళని చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ వచ్చేసి మధ్యలో అమ్మ పక్కన కూర్చుంది పెద్దమ్మ అన్నమాట. అక్క వాళ్ళు కూడా వచ్చేసారు. అందరూ ఇలా ముచ్చట్లు చెప్పుకుంటున్నారు. అక్కడ అన్నయ్య వాళ్ళు ఉన్నారు, ఇద్దరు అన్నయ్య వాళ్ళు అవుతారు. డాడీ మధ్య అటుపక్క ఇటుపక్క ఉన్న వాళ్ళు అన్నయ్య వాళ్ళు అవుతారన్నమాట. ఇక పెళ్ళి అండి. పెళ్ళి మాత్రము బాగా జరిగిందన్నమాట. డెకరేషన్ మాత్రం చాలా బాగుంది. సాయి మామ నీట్గా మంచిగా చేశారండి.
ఇలాంటివి తక్కువగా ఉంటాయి కదా ఇలా పెళ్ళిళ్ళు. ఎప్పుడో చూసాము, మళ్ళీ చిన్నప్పుడు అనుకుంటా. మళ్ళీ చిన్నప్పుడు అంటే అప్పుడు అంతగా గుర్తులేదు కానీ అప్పుడు ఉండేటివి అన్నమాట. ఇప్పుడు మాత్రం చాలా రోజులకి ఇలా చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. పెళ్ళి మాత్రము చాలా గ్రాండ్గా చేసుకున్నారండి. మేము వచ్చేసరికి మధ్యాహ్నం 2-3 అయింది, 2 అయింది కావచ్చు. ఇక ఇంటికాడ ఆ పూజ ఉండే కదా, అది మొత్తం కంప్లీట్ అయిపోయిన వాళ్ళు ఇటు వచ్చేసరికి ఇక లేట్ అయిందన్నమాట. ఇక పెళ్ళికి మాత్రం అన్నామండి. తాళిబొట్టు కట్టేసరికి మేము వచ్చేసాము. వచ్చేసి ఇక చిట్టిది ఎంజాయ్ చేస్తుంది. చిన్నది మా చెల్లె పాటలు వస్తుంటే డ్యాన్స్ చేస్తుంది అన్నమాట. దాని కాళ్ళు ఎక్కడ ఆగుతాయి, సాంగ్స్ వస్తుంటే చాలు అది ఎగరడమే ఎగురుతుందన్నమాట.
అబ్బో, మస్తు స్టైల్ చేస్తుంది.
ఇక్కడ మా చిన్నోడు సౌండ్స్ వేస్తున్నాడండి, అవి అవాయిడ్ చేసేయండి సౌండ్లు.
ఏం డ్రెస్ వేసుకుంటే పొట్టిదాని ఎల్లుండి? ఆ? అక్కే ఎంగేజ్మెంట్ కి.
వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఆయన వచ్చి ఎంజాయ్ చేస్తున్నాడు. ఇక అందరు వెళ్ళిపోయారండి. మా పెద్దోడైతే పడుకుండిపోయాడు అన్నమాట. ఇక అందరు వెళ్ళిపోయిన తర్వాత ఇది ఈవినింగ్ టైంలో లేచేసాడు. లేచిన తర్వాత తింటున్నాడు. మధ్యాహ్నం తినకుండా పడుకుని పోయాడండి. అక్కడ కొంచెం తిన్నాడు కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత తినలేదన్నమాట. ఇంతే ఈ వీడియో. Bye bye.